నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకు ఎస్ అక్షరం పైన ఆడపిల్లల పేర్లు 50 చెప్తానండి. చాలా మంచి పేర్లండి. ఇందులో సహాబియాత్ గారి పేర్లు కూడా ఉన్నాయి, చాలా బాబర్కత్ గల పేర్లు. కాబట్టి ఇందులో మీకు ఏ పేరు నచ్చితే ఆ పేరు మీ అమ్మాయికి ఈజీగా పెట్టవచ్చు, సరేనా సహోదరులారా? నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా పేర్లు చెప్పాను, అబ్బాయిల పేర్లు కూడా చెప్పాను, అమ్మాయిల పేర్లు కూడా చెప్పాను, చాలా మంచి పేర్లు చెప్పాను. ఒకవేళ ఆ videos కూడా మీకు చూస్తే కనుక అందులో కూడా మీకు మంచి పేర్లు దొరుకుతాయి, కాబట్టి ఆ పేర్లు కూడా మీరు చూడవచ్చు, సరేనా? అయితే ఇవాళ వీడియోలో మీకు 50 పేర్లు ఎస్ అక్షరం పైన చెప్తానండి. ఇందులో మొదటి పేరు వచ్చేసి సమాం. సమాం ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఆకాశం. మరియు నెంబర్ 2 పేరు వచ్చేసి సనాబిల్. సనాబిల్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి మొక్క యొక్క చెవి. మరియు నెంబర్ 3 పేరు వచ్చేసి సారియా. సారియా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి రాత్రి సమయంలో ప్రయాణించే అమ్మాయి. మరియు నెంబర్ 4 పేరు వచ్చేసి సుంబులా. ఈ పేరు సహాబీ పేరు అండి. ఒక విషయం తెలుసుకోండి, సహాబీ పేర్లు మీరు మానే చూడాల్సిన అవసరం లేదండి, దాని అర్థం చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సహాబీ పేరు అంటేనే బాబర్కత్ గల పేర్లు, అల్లాహ్కు నచ్చిన పేర్లు. కాబట్టి మానే మతలబ్ చూడాల్సిన అవసరం లేదు, మీరు బేషరతుగా పెట్టవచ్చు సహాబీ పేరు, సరేనా? మరియు అదేవిధంగా నెంబర్ 5 పేరు వచ్చేసి సఫానా. సఫానా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ముత్యము. ఈ పేరు కూడా చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 6 పేరు వచ్చేసి సల్సబీల్. సల్సబీల్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి స్వర్గం యొక్క కాలువ పేరు, సరేనా? ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 7 పేరు వచ్చేసి సజియ్యా. సజియ్యా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి మంచి అలవాటు, గుడ్ హ్యాబిట్. చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 8 పేరు వచ్చేసి సహెర్. సహెర్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఉదయం యొక్క సమయం. మరియు నెంబర్ 9 పేరు వచ్చేసి సారా. సారా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి రాత్రి సమయంలో ప్రయాణించే అమ్మాయి. మరియు అదేవిధంగా ఈ పేరు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ప్రవక్త వారి భార్య పేరు కూడా, సరేనా? ఈ ప్రవక్త వారి భార్య పేరు కూడా ఇదే సారానే. కాబట్టి చాలా మంచి పేరు అండి. కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 10 పేరు వచ్చేసి సాజిదా. సాజిదా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఇబాదత్ చేసే అమ్మాయి, సజ్దా చేసే అమ్మాయి. చాలా మంచి అర్థం ఉన్న పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 11 పేరు వచ్చేసి సుందుస్. సుందుస్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పట్టు వస్త్రము. మరియు నెంబర్ 12 పేరు వచ్చేసి షిఫా. షిఫా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి మంచి ఆరోగ్యం గల అమ్మాయి. కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 13 పేరు వచ్చేసి సలీమా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి శాంతియుతమైన అమ్మాయి.
చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 14 పేరు వచ్చేసి షీరీన్ మరియు సీరిన్, ఈ రెండు పేర్లు ఉన్నాయండి. ఇందులో మీకు ఏ పేరు నచ్చితే ఆ పేరు పెట్టవచ్చు, సరేనా? ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి తీయదైన. మరియు నెంబర్ 15 పేరు వచ్చేసి సుఆద్. సుఆద్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి అదృష్టవంతురాలు. చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 16 పేరు వచ్చేసి సిద్రా. సిద్రా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి రేగు పండు యొక్క వృక్షము. మరియు నెంబర్ 17 పేరు వచ్చేసి సల్వా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పిట్ట. మరియు నెంబర్ 18 పేరు వచ్చేసి సామియా. సామియా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఉన్నత స్థాయి గల అమ్మాయి. మరియు నెంబర్ 19 పేరు వచ్చేసి సుమయ్య. సుమయ్య ఈ పేరు కూడా సహాబీ పేరండి. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఉన్నత స్థాయి మరియు గౌరవప్రదమైన అమ్మాయి. మరియు నెంబర్ 20 పేరు వచ్చేసి సుహైలా. ఈ పేరు కూడా సహాబీ పేరండి. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి సులభమైన. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు, బాబర్కత్ గల పేరు. మరియు నెంబర్ 21 పేరు వచ్చేసి సుమైరా. సుమైరా ఈ పేరు కూడా సహాబీ పేరండి. మరియు నెంబర్ 22 పేరు వచ్చేసి సనా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి కాంతివంతమైన. మరియు నెంబర్ 23 పేరు వచ్చేసి సనా. అరబీలో రెండు సాలు ఉన్నాయండి, ఒకటి సా మరియు సా. అయితే ఈ 23 పేరు సనా కాబట్టి ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి మెచ్చుకోదగిన. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 24 పేరు వచ్చేసి సుహైమా. ఈ పేరు కూడా సహాబీ పేరు అండి, బాబర్కత్ గల పేరు. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 25 పేరు వచ్చేసి సుఊదా. సుఊదా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి అదృష్టవంతురాలు. చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 26 పేరు వచ్చేసి సాలికా. సాలికా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి షరియాత్ పరంగా నడుచుకునే అమ్మాయి. చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 27 పేరు వచ్చేసి సునైనా. ఈ పేరు కూడా సహాబీ పేరండి. మరియు 28 పేరు వచ్చేసి సహలా. ఈ పేరు కూడా సహాబీ పేరండి. ఈ పేరు యొక్క అర్థం సులభమైన అర్థం వస్తుంది. మరియు నెంబర్ 29 పేరు వచ్చేసి షైమా. ఈ పేరు కూడా సహాబీ పేరండి. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి అందమైన అమ్మాయి. మరియు నెంబర్ 30 పేరు వచ్చేసి సబిజ్జా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి నిలకడగా ఉండే అమ్మాయి. మరియు నెంబర్ 31 పేరు వచ్చేసి షుమైలా. ఈ పేరు కూడా సహాబీ పేరండి, బాబర్కత్ గల పేరు. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 32 పేరు వచ్చేసి షారిఖా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి కాంతివంతమైన, కాబట్టి ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 33 పేరు వచ్చేసి షాకిరా. షాకిరా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పే అమ్మాయి. చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 34 పేరు వచ్చేసి షంసున్నీసా.
షంసున్నిసా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి స్త్రీల యొక్క సూర్యుడు. మరియు నెంబర్ 35 పేరు వచ్చేసి సఫూరా. సఫూరా ఈ పేరు హజరత్ మూసా అలైహిస్సలాం వారి భార్య పేరండి. చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 36 పేరు వచ్చేసి సయీదా. ఈ పేరు కూడా సహాబీ పేరండి. మరియు నెంబర్ 37 పేరు వచ్చేసి సౌదా. ఈ పేరు కూడా సహాబీ పేరండి. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్య పేరు. చాలా మంచి పేరండి, బాబర్కత్ గల పేరు. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 38 పేరు వచ్చేసి సదూస్. ఈ పేరు కూడా సహాబీ పేరండి. మరియు నెంబర్ 39 పేరు వచ్చేసి సుల్వా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి సంతృప్తినిచ్చే అమ్మాయి. మరియు నెంబర్ 40 పేరు వచ్చేసి సబ్రా. సబ్రా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి చల్లని ఉదయం. మరియు నెంబర్ 41 పేరు వచ్చేసి సుమైకా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఉన్నత స్థాయి గల అమ్మాయి. చాలా మంచి పేరండి. మరియు నెంబర్ 42 పేరు వచ్చేసి సబీహా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి అందమైన అమ్మాయి. మరియు నెంబర్ 43 పేరు వచ్చేసి సాదిఖా. సాదిఖా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి నిజమైన. చాలా మంచి పేరండి, చాలా బాబర్కత్ గల పేరు. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 44 పేరు వచ్చేసి సోఫియా. సోఫియా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి మంచి మనసున్న స్త్రీ, ఎక్కువగా ఇబాదత్ చేసే స్త్రీ. కాబట్టి చాలా మంచి అర్థం ఉన్న పేరండి ఇది. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 45 పేరు వచ్చేసి సాలిహా. సాలిహా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పవిత్రవంతురాలు. చాలా మంచి అర్థం ఉన్న పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 46 పేరు వచ్చేసి సాయిమా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఉపవాసం ఉండే స్త్రీ. చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ 47 పేరు వచ్చేసి సదఫ్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి విలువైన ముత్యము. చాలా మంచి పేరండి. మరియు నెంబర్ 48 పేరు వచ్చేసి సాయినా. సాయినా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి రక్షించే అమ్మాయి. మరియు నెంబర్ 49 పేరు వచ్చేసి సఖ్రా. సఖ్రా ఈ పేరు సహాబీ పేరండి. ఈ పేరు కూడా మీ అమ్మాయికి పెట్టవచ్చు. చాలా మంచి పేరు, బాబర్కత్ గల పేరండి. మరియు నెంబర్ 50 పేరు వచ్చేసి షఫీకా. షఫీకా ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి దయ చూపే అమ్మాయి. సహోదరులారా, ఇవండి 50 పేర్లు. చాలా మంచి పేర్లు, బాబర్కత్ గల పేర్లు. మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సినవి ఏమిటి అంటే సహాబియాత్ గారి పేర్లలో మీ యొక్క అమ్మాయి పేర్లు పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇవి బాబర్కత్ గల పేర్లు అండి, సరేనా? కాబట్టి మంచి ప్రభావం మీ అమ్మాయికి పడుతుంది. మంచి ప్రభావం ఉన్న పేర్లు పెడితే, మంచి సహాబియాత్ గారి పేర్లు పెడితే మంచి ప్రభావం అనేది మీ అమ్మాయిలకు తగులుతుంది. కాబట్టి చాలా మంచి పేర్లండి ఇవన్నీ కూడా, సరేనా? మరియు అదేవిధంగా ఒకవేళ మీరు వేరే పేర్లు కావాలన్నా కూడా కింద కామెంట్ చేయవచ్చు, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహ్మతుల్లాహి వబరకాతుహు.